Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ నైంటీ సిక్స్. ఈవిడ వెళ్ళి తలుపు కొట్టడం, రాధాకృష్ణ ఆమెను లోపలికి లాగడం, ఇదంతా చూస్తుంటే జిగుప్సగా అనిపించింది స్వరకి. ఒక్క క్షణం అక్కడ ఉండలేక గబగబా వచ్చేసింది. కాస్త ముందుకు నడిచి ఆటో ఎక్కింది. ఆమెకు ఎంతో చిరాగ్గా ఉంది. బలరాం ప్రాణాలు తీసే నీచుడు కాదు, అంతకుమించి ఎన్నో అలవాట్లున్నాయనిపించింది స్వరకి. ఈమె ఇంటికి వెళ్ళిపోయినా సరే అనిరుద్ అమ్మగారి గురించి ఆలోచనలు వస్తున్నాయి. నిండా ముప్పై ఏళ్ళు కూడా నిండని ఆమె జీవితాన్ని నాశనం అయిపోయింది. సంతోషంగా చిరకాలం బ్రతకాల్సిన తన అనిరుద్ అందమైన బాల్యాన్ని చేజార్చుకున్నాడు. ఒక మనిషి ఇన్ని తప్పులు చేయగలడా? ఏ అభం శుభం తెలియని రామ్నాథ్ జైలు పాలయ్యి భార్యని పోగొట్టుకున్నాడు. ఇంకా ఇంకా బలరాం తప్పులు గుర్తొస్తుంటే ఆమెకు ఆవేశం ఎక్కువైపోసాగింది. ఖచ్చితంగా తను అతన్ని చంపేస్తుంది. అనిరుద్ధ్కి ఏమీ కాకముందే ఏదో ఒకటి చెయ్యాలి. కానీ ఏమి చేయాలి? ఆమె ఆలోచనలతోనే సాయంత్రం వరకు గడిపింది. అనిరుద్ వచ్చాడు. ఆమె మామూలుగా ఉండడానికి ప్రయత్నం చేస్తోంది. అనిరుద్ధ్కి ఇవన్నీ తను చెప్పాలి అనుకోవట్లేదు. ఆ బలరాం మీద కోపంతో చెప్పినా తన అన్ను వీటి వల్ల ఎఫెక్ట్ అవుతాడు, అతడు బాధపడతాడు, అతడు కృంగిపోతాడు. అందుకే చెప్పదలుచుకోలేదు. ఒకరోజు ఎప్పుడైనా సైకియాట్రిస్ట్ దగ్గరికి అతన్ని తీసుకెళ్ళాలి. ఆ విషయం అతనికి చెప్పాలి, అతన్ని ఒప్పించాలి. అతడు ఫ్రెష్ అయి వచ్చేశాడు. ఈలోపు స్వర పాలు వేడి చేసింది. ఆమె ఇన్స్ట్రక్షన్స్ మేరకు అతడు కాఫీ కలిపాడు. అదే సమయంలో కాలింగ్ బెల్ మోగింది. నేను చూస్తాను అంటూ అనిరుద్ డోర్ దగ్గరికి వెళ్ళాడు. స్వర కూడా సోఫా దగ్గరికి వచ్చింది. సోఫాలో కూలబడింది. ఆమె ఆలోచనలు ఏటేటో పరుగు పెడుతున్నాయి. తలుపు తెరిచిన అనిరుద్ధ్కి వచ్చిన వ్యక్తి ఎవరో అర్థం కాలేదు. ఎవరు కావాలి అన్నట్టు చూశాడు అనిరుద్ అయోమయంగానే. సుస్వర అన్నాడు అతను. మీరు అని అడిగాడు అనిరుద్. నేనండి, మర్చిపోయారా, స్వర ఫ్రెండ్ని అనగానే గుర్తు చేసుకుంటున్నట్టుగా రెండు క్షణాల పాటు ఆలోచించాడు అనిరుద్. అయినా అతనికి గుర్తు రాలేదు. కాలేజీ రైల్వే స్టేషన్లో ఆల్రెడీ వేరే టెన్షన్గా ఉండడంతో వివేక్ని సరిగ్గా చూడలేదు. స్వరని అక్కడి నుంచి ఆ రోజు ఫాస్ట్గా తీసుకొచ్చాడు. రండి లోపలికి ఆహ్వానించాడు అనిరుద్. స్వరా అనిరుద్ పిలుపుకి తల తిప్పి చూసిన ఆమెకి ఎదురుగా వివేక్ కనిపించాడు స్వరకి. హాయ్ రా ఆమె ఆశ్చర్యంగా చూసింది అతన్ని. వివేక్ బదులుగా నవ్వి కరెక్ట్ అడ్రస్కి వచ్చానన్నమాట అని అన్నాడు. కూర్చో అంటూ అతనికి సోఫా చూపించి తను అనిరుద్ధ్తో పాటు అతని పక్కనే కూర్చుని, అన్ను, మొన్న స్టేషన్లో చెప్పాను కదా వివేక్ నా ఇంటర్ ఫ్రెండ్, స్వర గుర్తు చేసినట్టుగా చెప్పింది. వివేక్ నా హస్బెండ్ అనిరుద్ అంటూ ఇద్దరికీ పరిచయం చేసింది స్వర. హలో సార్ అన్నాడు వివేక్. అనిరుద్ గంభీరమైన ముఖం, ఆ ఎత్తు, ఆ హుందా చూస్తూ పెద్దరికం ఇచ్చేశాడు వివేక్. అనిరుద్ చిన్నగా నవ్వి, కాల్ మీ అనిరుద్, నేను మీ జనరేషన్ వాణ్ణే అని అన్నాడు. వివేక్ నవ్వి అలాగే అనిరుద్ అని అన్నాడు. అన్ను, అబద్ధం చెప్పకు, నువ్వు నాకంటే ఐదేళ్ళు పెద్ద, స్వర లాయర్లాగా పాయింట్ తీసింది. అది అతనికి మాత్రమే వినిపించేలా. నోర్ము ఇడియట్, ఆమెని చిన్నగా కసిరి అక్కడి నుంచి కిచెన్ వైపుకు నడిచాడు అనిరుద్. నువ్వేంటి ఇంత సడన్గా సర్ప్రైజ్ ఇచ్చావు అని అడిగింది స్వర. ఏం లేదు, చూడాలనిపించింది వచ్చాను. ఇక నుంచి ఇక్కడే కదా ఉండేది, మా డాడీ ఇక్కడే డిఎస్పీగా ఉన్నారు అనగానే స్వర ఆశ్చర్యంగా అవునా అన్నట్టు చూసింది. అవును, సో నా జాబ్ కూడా ఇక్కడే అన్నాడు వివేక్. వావ్ సూపర్, ఇక నుంచి మనం కలుసుకోవచ్చు అనుకుంటూ అక్కి వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే, ముగ్గురం ఒకే సిటీ, కాకపోతే ఇల్లు దూరం అని నిట్టూర్చింది. హే మర్చిపోయాను, అడ్రస్ ఎలా తెలుసు నీకు అని అడిగింది స్వర. మళ్ళీ ప్రశ్నించింది అతను నోరు తెరవకముందే. అనిరుద్ కాఫీ కప్పులు పట్టుకొచ్చి టీపాయ్ మీద పడేస్తూ, అవతల వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వడం, టైం ఇవ్వడం నేర్చుకో స్వర అన్నాడు వెటకారంగా. అతని వైపు చూసి మూతి తిప్పి, నువ్వు చెప్పు వివేక్ అని అంది స్వర. ముగ్గురు కాఫీలు అందుకున్నారు. అక్కి చెప్పింది అన్నాడు వివేక్. అనుకున్నా అంది స్వర. వివేక్ కాసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు. నిజానికి అతడికి స్వరని చూడాలనిపించి వచ్చాడు. స్వర మీద ప్రేమను మెల్లిగా చంపేసుకోవాలని చూస్తున్నాడు వివేక్. ఆమె కోసమే తండ్రితో గొడవపడి ఆమెతో తన పెళ్లికి ఒప్పుకునేలా చేసి ఎంతో ఆదుర్దాగా వచ్చాడు. ఆమె అప్పటికి వేరే సొత్తయిపోయింది అని ఆలస్యంగా తెలిసింది వివేక్కి. కాలం ఒక్కొక్కసారి మన వాళ్ళని మనకి కాకుండా చేస్తుంది, వాళ్ళని పరాయి వాళ్ళని చేసి చూపిస్తుంది. ఇప్పుడు వివేక్ విషయంలో కూడా అదే జరిగింది. అతడు ఎప్పటికీ స్వరకి ఒక స్నేహితుడు మాత్రమే. స్వర, ఇంకెంతకాలం ఇలా? ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అని అన్నాడు అనిరుద్. నీ ఇష్టం, నేనేం చెప్పినా నువ్వు వింటే కదా, ఆమె కోపం దాచుకుంటూ అంది. అక్కడికి వెళ్ళాక వాళ్ళ ప్లాన్ ఏంటో ఈజీగా తెలుసుకోవచ్చు. అనిరుద్ని తను కాపాడుకుంటుంది. ఎలాగైనా వాళ్ళందరినీ ముప్పు తిప్పలు పెట్టాలి. అందుకోసమైనా అక్కడికి వెళ్ళక తప్పదు.
స్వర, ఇలా దాక్కుని దాక్కుని బ్రతకడం నా వల్ల కాదు, నాకిష్టం లేదు ఆమె చెంపల మీద చేతులు పోనిచ్చి అన్నాడు అనిరుద్. సరే, అంతకంటే ముందు నువ్వు సైకియాట్రిస్ట్ దగ్గరికి రావాలి, అప్పుడే నేను అక్కడికి వస్తాను. అతను ఒప్పుకుంటాలే లేదా అనే సందేహంతోనే అడిగింది స్వర. అలాగే వెళ్దాం, మళ్ళీ పిచ్చోన్నైపోతే కష్టం కదా. అతడు నవ్వాడు. ఆ నవ్వుల విరక్తి స్వరకి స్పష్టంగా అర్థమైంది. ఆమెకి విపరీతమైన ఏడుపొచ్చింది. అలా అనుకో అన్ను. ఆమెకి సన్నగా వెక్కిళ్ళు మొదలయ్యాయి. ఏయ్ స్వర, ఏంటిది? నేనేదో సరదాగా అన్నాను. ఆమె దగ్గరికి తీసుకుంటూ నచ్చజెప్పసాగాడు అనిరుద్. ప్రతిసారి ఇలా అని నన్ను బాధ పెట్టకు, నీకు ట్రీట్మెంట్ తీసుకుంటే సెట్ అవుతుందని చెప్పాను కదా ఆమె ఏడుస్తూనే అంది. సరే సరే అలాగే చేద్దాం, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ఆమె కళ్ళు తుడుస్తూ అన్నాడు అనిరుద్. ఇంకోసారి ఇలాగే మాట్లాడితే నీకు మామూలుగా ఉండదు ఆమె వేలు చూపిస్తూ బెదిరించింది ఒకవైపు ఏడుస్తూనే. అతడు నవ్వాడు. ఆమె ఉక్రోషంగా చూసింది. సరే అనను, నువ్వు ఏది అంటే అది. అయినా the great journalist అయినా సుస్వర ఇంత వీకా అని వెక్కిరింపుగా అన్నాడు అనిరుద్. నీ దగ్గరకు వచ్చేసరికి నేనేం తీసుకోలేను అంతే సీరియస్గా ముఖం తిప్పేసుకుంది స్వర. ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని, చాలా ఆలస్యంగా నా లైఫ్లోకి వచ్చావు స్వర, ఇంకాస్త ముందు వస్తే బావుండు అంటూ అతని నుదురుతో ఆమె నుదురు ఢీకొట్టాడు. అబద్ధం చెప్పకు, ఆ రోజు ఎన్ని తిట్టావు నన్ను, నేనేం మర్చిపోను కళ్ళు ఎత్తి అలాగే చూస్తూ అంది స్వర. అవన్నీ మర్చిపోవే నువ్వు, ఎప్పటికప్పుడు దెప్పి పొడుస్తూనే ఉంటావు. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు అనిరుద్. ఎందుకు మర్చిపోవాలి, నేను మర్చిపోను. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అంటుంటేనే తమరు దారిలోకి వస్తారు, లేకపోతే నన్ను ఆడించేవు నువ్వు. నేను స్వరని కాబట్టి సరిపోయింది, అదే మరొకరైతే తమరి సీరియస్ ఫేస్ చూసి పారిపోయేవారు అంటూ అతడి బుగ్గలాగింది స్వర. అరేరే, ఈ మాత్రం దానికి కందిపోతే ఎలా అంటూ కాళ్ళను పైకి ఎత్తి అతని చెంపల మీద సున్నితంగా పెదవులు తాకించింది. అతడు చిరునవ్వుతో ఆమె మాటలు వింటూ ఆమె చర్యలు చూస్తున్నాడు. ఇంకా చిన్నపిల్లవేనా నువ్వు, కాస్త ముద్దు పెట్టడం ఎలాగో నేర్చుకో స్వరా అంటూ చటుక్కున ఆమె పెదవులు అందుకున్నాడు అనిరుద్. అతడిని ఖర్చుకుపోయింది స్వర. ఆమె కాళ్ళు అతని పాదాల మీదకు చేరిపోయాయి. ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి ఆమెను ఎత్తినట్టుగా పెదవులు వీడకుండా ఆమెని పాన్పు మీదకి చేర్చాడు అనిరుద్. కళ్ళు ఎత్తి అతన్ని చూసింది స్వర. ఆమె పెదవులు వణుకుతున్నాయి. ఆమె కనురెప్పలు టపటపలాడుతున్నాయి.
ముందుకు వంగి ఆమె లేలేత చెక్కిళ్ళ మీద అదర సంతకం చేసి ఆపై ఆమె పెదవుల మీద మరోసారి దాడి చేసి ఆమె కంఠం మీదకి పెదవులు చేర్చాడు. అతని తలని హృదయానికి హత్తుకుంది స్వర. ఆమె ప్రేమలో మరో కొత్త లోకం తిరిగి వచ్చాడతను. కాసేపు అతని మెదడులో ఉన్న ఆలోచనలు ఏటో పారిపోయాయి ఆమె సమక్షంలో. ఆమె చూపిస్తున్న ప్రేమకి దాసోహమైపోయాడు. ఆమె అతన్ని గుండెల్లో దాచుకుని లాలిస్తుంటే ఆ సమయంలో అనిపించింది అతనికి, ఆమె హృదయం అతనికి వెచ్చటి గూడులాగా, తన కోసం వచ్చిన అదృష్ట దేవతలాగా. నిజమే, సుస్వర తన కోసం వచ్చిన అదృష్ట దేవతయే. తన నెత్తి మీద నాట్యం చేస్తున్న దరిద్ర దేవతను దూరం చేసి నిజంగానే తన కోసం వచ్చేసింది. కథ కొనసాగుతోంది. ఇప్పుడు స్వర అనిరుద్ధ్ని సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళబోతుంది. మరి వీళ్ళు తర్వాత రాధాకృష్ణ దగ్గరికి వెళ్ళబోతున్నారు. ఆ తర్వాత కథ ఏమవుతుందో అర్థమవుతుంది. Thank you for watching this video. నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.